ఈ ఖాళీలో యత్వం ఉన్న అక్షర పదాలు, ఏత్వం ఉన్న అక్షర పదాలు ఇక్కడ రాయాలి. ఇక్కడ నాకెత్వం ఇస్తేనే లా, నెల ఇచ్చారు కాబట్టి తర్వాత మనం మిగతా రాద్దాం. గె ల గెల,
గెల,
సెగ,
సెగ,
సె గ సెగ.
సెగ సెగ.
అలాగే మాకి యత్వం ఇస్తే మే,
మాకి ఎత్తుమే డ మెడ.
డ మెడ. అలాగే గాకే యత్వం ఇస్తే గే, డ గెడ.
గే గెడ.
అలాగే తాకే యత్వమిస్తే తే, ల తెల.
తాకే తెల.
తాకే యత్వమిస్తే తే, గ తెగ.
తెగ.
తర్వాత మంచి పదం తాకే యత్వమిస్తే తే, లాకే కొమ్మిస్తే లు, గాకే కొమ్మిస్తే గు, తెలుగు.
తాకే తెలుగు.
తెలుగు అంటే ఇదే.
తెలుగు. తర్వాత గాకే యత్వమిస్తే గే, లా కొమ్మిస్తే లు, పా కొమ్మిస్తే పు, గెలుపు.
లా
ఈ విధంగా ఈ అక్షరాలు రాసాం.
గెలుపు. గెలుపు.
ఇప్పుడు యత్వం ఉన్న అక్షరం ఉన్న పదాలు రాసాం. ఇప్పుడు ఏత్వం ఉన్న అక్షరం ఉన్న పదాలు రాద్దాం. ఇక్కడ తాకి ఏత్వం ఇస్తే తే, లాకి కొమ్మిస్తే లు, తేలు ఇచ్చారు. ఇక్కడ మనం ఇక్కడ ఇప్పుడు రాద్దాం, వేరే రాద్దాం. రాకే ఏత్వం ఇస్తే రే,
రాకే ఏ
ఏ రే
ఖ రేఖ.
రేఖ.
అలాగే కాకే ఏత్వం ఇస్తే కే,
కాకే ఏ
ఏ
క కేక,
క కేక.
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 అలాగే మాకే ఏత్వమిస్తే మే,
మాకే ఏ
క మేక.
మేక.
అలాగే చాకి ఏత్వమిస్తే చే, ప చేప, చేప.
చాకే చేప.
అలాగే వాకి ఏత్వమిస్తే వే, ప వేప.
మాకే ప వేప.
అలాగే నాకే ఏత్వమిస్తేనే, రాకే ఏత్వమిస్తే రే, డాకే కొమ్మిస్తే డు, నేరేడు, నేరేడు.
నాకే నేరేడు.
డుకు
అలాగే మాకే దీర్ఘమిస్తే మా, రేకి రాకే ఏత్వమిస్తే రే, డాకే కొమ్మిస్తే డు, మారేడు, మారేడు.
ఏ మారుడు.
అలాగే మాకే ఏత్వమిస్తే మే, త మేత.
మేత.
ఈ విధంగా ఈ ఖాళీలను ఇదే అక్షరాలు రాయాలని ఏమి లేదు, ఏ పదాలు రాయాలని లేదు. మీకు వచ్చిన యత్వం ఏత్వం ఉన్న పదాలు, అక్షరం ఉన్న పదాలు ఏవి రాసినా పర్వాలేదు. అలాగే ఇక్కడ చూడండి, చేప బొమ్మ ఉంది. చేప బొమ్మ ఇక్కడ గీసి రంగులు వేసి ఇక్కడ చేప అని రాయాలన్నమాట. చాకే ఏత్వం ఇస్తే చే, ప, చేప.
చే ప. చేప.